jagan టైంలో ఎక్కువ వడ్డీలకు అప్పులు తీసుకున్నాడో మనమే విమర్శించాం. మరి అంటే అంతకుముందు బాబు టైంలో సంక్షోభం వల్ల జగన్ ఎక్కువ వడ్డీకి తీసుకున్నాడా? జగన్ ఎక్కువ వడ్డీకి తీసుకున్న తప్పు అయితే మరి నువ్వు ఎక్కువ వడ్డీకి తీసుకుంటుంది రైట్ ఎట్ అవుతుంది? ఈ ఎక్కువ వడ్డీ అన్న దగ్గరనే తేడా ఉంటుంది. అంత పర్సంటేజ్ కమిషన్ ప్రభు పార్టీ ప్రభుత్వాలు పార్టీలో తింటాం, అవునా కాదా? కాకపోతే నాడు తప్పు ఎట్టయింది, నేడు కుంభకోణం ఎట్టయింది, నేడు రైట్ ఎట్లయింది, ఎందుకు జరుగుతున్నది ఇదంతా? ఇవన్నీ సమాధానం చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే డౌట్. అదే సమస్య ఇక్కడ.
ఉమ్. కానీ ఒకటి సార్, ఉద్యోగుల విషయంలో, డిఏల విషయంలో కానీ లేదంటే ఐఆర్ల విషయంలో కానీ ముందు ఇచ్చిన హామీలు అంటే ఆల్రెడీ వీళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. మొన్న ఏదో ఒకటి ఒక డిఏ వేస్తారని ప్రకటించారు. కాకపోతే ఇంకా అఫీషియల్ గా అయితే అయితే వాళ్ళ ఖాతాలు అయితే పడలేదు, ప్రకటన మాత్రమే జరిగింది అనేది. ఆ, ఈ హామీలన్నీ పక్కకి వెళ్ళిపోతున్నట్టేనా? వాటి మీద మళ్ళీ ఏం మాట్లాడట్లేదు, ఉద్యోగులు కూడా సైలెంట్ అయిపోయారా ఇక ఇంతే అని?
దీర్ఘకాలిక దృష్టి లేకుండా రాజకీయపరమైనటువంటి ప్రయోజనాలకు లొంగిపోయినో లేదా రాజకీయ ఉపన్యాసాలకి విద్యావంతులైనటువంటి వాళ్ళు కూడా లొంగిపోతే ఏమవుతుందో అదే జరిగింది ఇప్పుడు ఆంధ్రాలో. ఉద్యోగులకి అంతకుముందు నలభై రెండు శాతం నలభై మూడు శాతం ఫిట్మెంట్ పెంచారు. అది బాబు గారు ప్రేమతో పెంచారా?
ఉమ్.
ఆ టైంలో విభజన టైంలో ఆ టైంలో రెవెన్యూ లోటుని కేంద్రం భర్తీ చేస్తుంది కాబట్టి పెంచారు.
ఎప్పుడు విభజన టైంలో కదా. ఉమ్. ఉమ్. పదేళ్ల క్రితం. అవును. ఉమ్.
అంతకుముందు బాబు గారు అంత ఎప్పుడు పెంచలేదే.
అది రెండు రాష్ట్రాల్లోనూ పెరిగింది.
ఆ.
ఉమ్.